ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారికి జూలై మాసంలో గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ రాశిలో జన్మించిన వారు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఏ యో బాబి భూ దా బా డా బే అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక ఈ మాసంలోని గ్రహస్థితిని పరిశీలిస్తే ధనుసు రాశి వారికి మూడవ స్థానమైన కుంభరాశిలో రాహు, చతుర్థ స్థానమైన మేరాశిలో శని, ఆరవ స్థానమైన వృషభ రాశిలో షష్ఠ స్థానంలో శుక్రుడు ప్రతికూలము. అలాగే సప్తమ స్థానంలో గురువు ఒక్కడే అనుకూలము. అష్టమంలో రవి అష్టమ స్థానంలో రవి బుధులు సంచారం ఉంటుంది. గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లే అవకాశం కూడా ఉంటుంది. ఇక భాగ్యస్థానంలో భాగ్యస్థానంలో కుజ కేతువుల సంచారం కూడా ఉంటుంది కాబట్టి కొంత తండ్రి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఉంటాయి. అష్టమంలో రవిబుధుల సంచారం వల్ల అనేక ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మనస్థిమితం ఉండదు, అధైర్యంగా ఉంటారు. చేయి వృత్తుల వ్యాపారాలు వ్యాపారాలు కలిసి రావు. దూర ప్రయాణాలందు కష్టాలు, జాగ్రత్తగా ఉండాలి. మీ వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోండి. ప్రతి చిన్న విషయానికి జాగ్రత్త అవసరం. వాహన ప్రమాదాలు ఉంటాయి కాబట్టి ఏకాగ్రత చాలా అవసరం. వాహనాలు నడిపేటప్పుడు అననుకూల సమయాల్లో ప్రయాణాలు చేయవద్దు. బంధుమిత్రులతో విరోధాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. చేసే పనులు నిలిచిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆలోచించి పనులు ప్రారంభించండి. జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఈ నెలలో చాలా ఉంది. ఊహించని సంఘటనలు జరుగుతాయి. ధనం కూడా మంచినీళ్ళలోనే ఖర్చు అవుతాయి ఖర్చు అవుతుంది. రుణములు చేయవలసి అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆందోళన ఉంటుంది. ఊహించని అవకాశాలు లభిస్తాయి. కొన్నిసార్లు మిత్రుల నుంచి ధనలాభం పొందగలుగుతారు. వృత్తి వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. క్రొత్త వస్తువులు కొంటారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు పర్వాలేదనిపించేట్టుగా ఉంటుంది. నూతన వస్తు వస్త్ర వాసన అమ్మకాల కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల చేసే పనిలో ఆటంకాలు తొలగుతాయి. గణపతి ఆరాధన చాలా ముఖ్యము. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన ఆటంకాలు తొలగడా తొలగాలంటే ప్రతిరోజు ధూపం వేయండి. సాయంకాలంలో లక్ష శుక్రవారంలో లక్ష్మీ అష్టోత్తరం లక్ష్మీ పూజ చేయండి. వ్యాపార స్థలాల్లో మిత్రుల బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. కొత్త కార్యక్రమాలు చేపట్టాలనే ఆలోచన ఫలిస్తుంది. క్రయవిక్రయాలు లాభిస్తాయి. కొత్త కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. లక్ష్మీ అష్టోత్తరం పఠించండి ప్రతిరోజు. స్థిరాస్తుల విషయంలో గొడవలు తగ్గుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. విదేశాలకు ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో వారికి విదేశీ అవకాశాలు లభించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఉన్నత విద్యకై చదివేవారు కానీ ఉద్యోగస్తులకు ప్రయత్నించే వారికి ఫలితాలు వచ్చే అవకాశం అనుకూల పరిస్థితి ఉంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉండే అవకాశం ఉంటుంది. అధికారులతో ఒత్తిడి ఉంటుంది. ప్రయాణాలు వల్ల కలిసి వచ్చినా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి.
కొత్త గృహం కొనాలనే ఆలోచన మీకు కల నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించండి. మీ సొంత విషయాలు చర్చించకండి. ఖర్చులు ఎక్కువ కావడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. మా అధికారులతో గొడవలు పడడం, బంధుమిత్రులతో దూరము ప్రయత్నంగా బంధుమిత్రులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా మాట్లాడక మౌనంగా ఉండి దూరంగా ఉండండి. అనవసర విషయాల్లో వేలు దూర్చవద్దు. ఇతరుల విషయాల్లో తల దూర్చవద్దు. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అనవసరంగా అపనిందల పాలు కావాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు ఉంటుంది. సప్తమంలో గురువు అనుకూలంగా ఉన్నాడు, విద్యాకారకుడు. ఆధ్యాత్మిక విషయాల్లో కూడా పాల్గొంటారు. తీర్థయాత్రలు చేస్తారు. ప్రయత్న లోపం లేకున్నా ఫలితం లోపం ఉంటుంది. ప్రయాణాల్లో వస్తువులు జాగ్రత్త. వ్యాధులు తీవ్రత తగ్గుముఖం పడుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. వారసత్వంగా వచ్చే ఆస్తులు అమ్ముకోవడంలో, చేపట్టే పనుల్లో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇతరుల విషయాలు తలపెట్టడం మంచిది కాదు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. పుస్తకాలు, మీడియా మీడియా పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల శత్రుబాధలు తగ్గుతాయి. నూతన పరిచయాలు, విద్యా ఉద్యోగం సంబంధించిన ముఖ్యమైన సమాచారం లభిస్తుంది. స్పెక్యులేషన్ చేస్తే దానిలో మీకు కలిసి వస్తుంది. అనుకూలమైన దినాలు నాలుగు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ప్రతికూల దినములు ఏడు, పన్నెండు, పదిహేడు, ఇరవై. లక్ష్మణ స్తోత్ర, సీతారామ స్తోత్రం ప్రతిరోజు పారాయణం చేసుకోండి. ప్రతిరోజు రుణవిమోచన అంగారక స్తోత్రం చదవడం వల్ల ప్రమాదాలు రాకుండా ఉంటాయి. జంట నాగులకు అభిషేకం చేయించండి. సర్పదోషాలు తగ్గుతాయి. నిత్య దీపారాధన కొబ్బరి నూనెతో చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకుంటే మంచిది. పక్షులకు ఆహారం చేయడం వల్ల మీకు దైవ సహాయం లభిస్తుంది. ప్రతిరోజు కాలభైరవ అష్టకం పఠించగలిగితే చేయండి. వీటిలో ఏదైనా ఒకటి చేసుకున్నా పర్వాలేదు. దశరథ కృత శనిత్వంతో పారాయణ చేయండి. అష్టమ అర్ధాష్టమ శని దోషం ఉండడం చేత దశ శని భగవానుడి ఆరాధన చాలా ముఖ్యము. లేదా నవగ్రహ ప్రదక్షిణాలు ఇరవై ఏడు సార్లు చేయడం కానీ అర్ధాష్టమ శని ప్రతికూల ప్రభావం తగ్గ తగ్గాలంటే నవగ్రహ ఆరాధన, శని ఆరాధన చాలా అవసరము. మీకంటే తక్కువ స్థాయి వాళ్లకు సహాయం చేయండి. కుక్కలకు చపాతీలు తినిపించడము, ఆవులకు బెల్లంతో చపాతీలు తినిపించడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. నవగ్రహాల వద్ద తైలాభిషేకం చేసుకోగలిగితే కూడా మంచిదే. సార్ నువ్వుల నూనెతో దీపారాధన ప్రతిరోజు చేయండి. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం, ఇలా ఇవన్నింటిలో వీటిలో ఏదో ఒకటి చేసుకున్నా కూడా మీకు దైవారాధన మిమ్మల్ని కాపాడుతుంది. శుభమస్తు.